Hi friends, back to my channel అండి. మాకైతే అమృత స్నానం అయిపోయింది, మేము చేసుకున్నాము. బట్ ఇప్పుడు ఈ వంతెన నుంచి అటు సైడ్కి వెళ్ళాలనుకుంటున్నాము. సో అటు సైడు బాబాలు అండ్ మనకి విన్నాం కదా, వీళ్ళందరూ ఎవరు అఘోరాలు వాళ్ళందరూ అటు సైడ్ ఉంటామన్నారు. సో వాళ్ళని చూస్తూ అండ్ అటు సైడ్ ఏముంది చాలా చాలా ఉన్నాయన్నారు. సో అవంతా షాపింగ్ అంతా చేసుకుందామని అటు సైడ్కి అయితే వెళ్తున్నామండి. అటు సైడ్ కూడా గంగా స్నానం అని చేసుకోవచ్చు. సో అవన్నీ రొటేట్ చేయడానికి సో ఇక్కడ 2-3 వంతెనలు ఉంటాయి. సో 2-3 వంతెనల నుంచి మనము 2 వంతెనలోకి అటు సైడ్ వెళ్ళొచ్చు, ఇంకొక వంతెన నుంచి బ్యాక్ సైడ్ రావాలండి, రిటర్న్ అవ్వచ్చు. సో దానికోసమని మేమైతే తిరుగు ప్రయాణము అటు సైడ్కి వెళుతున్నాము. సో ఇక్కడ నుంచి చాలా అయితే 18 కిలోమీటర్లు ఉంటుంది అంటున్నారు. బట్ చూడాలి మరి, 18 ఆర్ 13 కిలోమీటర్లు కూడా ఉండొచ్చు అంటున్నారు. సో ఇటు సైడ్ అయితే ఫ్రీగానే ఉంది, పెద్ద క్రౌడీగా అయితే లేదు. బట్ అటు సైడ్ అయితే చాలా ఉంటుంది అన్నారు. బట్ ఇక్కడ మేము పూసలు అవన్నీ ఉన్నాయి కదా, సో మేమైతే ఇంకా ఏం తీసుకోలేదండి. అండ్ మేమైతే వాటర్ క్యాన్స్ తీసుకొచ్చాము, దాంట్లో వాటర్ అమృత నీళ్ళు పట్టుకొని వెళ్తాము. మేమైతే పర్టికులర్గా ఇక్కడైతే ఏం కొనలేదు. చూడండి, క్రౌడింగ్ అయితే పెరుగుతూ ఉన్నట్టే అనిపిస్తుంది. బట్ చూడాలి మరి ఎలా ఉంటుందో ఏమో. వంతెన అయితే ఎక్కాము. ఇక్కడ టనల్స్ని బేస్ చేసుకొని వంతెన అనేది ఫిట్ చేశారు. చూసారా, అక్కడ పక్కన టనల్స్ ఉన్నాయి కదా, ఆ టనల్స్. అండ్ చూడండి ఎంత బాగుందో గంగా నది. అండ్ ఇక్కడైతే చాలా ఆల్మోస్ట్ ఇదే 1.5 కిలోమీటర్ల దాకా ఈ వంతెన ఉంటుంది. సో ఇలాంటి మనకి 3-4 వంతెనలు ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే అటు సైడ్ డేరాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ పని చేసే వాళ్ళు, పనులకి అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ స్టేయింగ్ కోసం అనేది ఇక్కడ అరేంజ్ చేశారు. మీరైతే సింపుల్గా ఈ వంతెన నడిచేటప్పుడు మీకైతే పెద్ద రిస్క్ అనిపించకపోవచ్చు. ఎందుకైతే మాకైతే ఇప్పటికి బాగానే ఉంది, ట్రాలీస్లో లాక్కొని వెళ్తా ఉన్నాము. బిఫోర్ వాటర్ అయితే లేదు కాబట్టి ఎట్లా ఈజీగా వెళ్ళిపోతున్నాము. అటు సైడ్ వాటర్ తీసుకుందాం అనుకుంటున్నాము. బట్ చూడాలి, ఇది ఒక ఎక్స్పీరియన్స్గా ఉంటుంది ఖచ్చితంగా. మీరు ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి ట్రావెల్ చేసేటప్పుడు I think మేమైతే రిమెంబర్ అవ్వుండొచ్చు. ఎందుకంటే బిఫోర్ మేము రాకముందు అయితే మేము వేరే వాళ్ళ వీడియోస్ చూసాము. సో అది చూసినప్పుడు మాకు ఇది చూస్తానే వెంటనే వాళ్ళు రిమెంబర్ అయ్యారనమాట, ఓ ఇలా ఉంటుంది కదా వంతెన అనేసి. బట్ ఇక్కడ కూడా అంతే, కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. చూడండి అక్కడ పక్షులు అండ్ ఇది ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి వాటర్ అయితే పెద్దగా లేవు. బట్ గంగా నదికి ఉన్న మెయిన్ ఏంటంటే ఈ గంగా నది అనేది ఎప్పటికీ ఎండిపోదంటండి, ఖచ్చితంగా వాటర్ అయితే స్టాక్లో వన్ నిల్వ ఉంటాయంట. So that was the main Speciality in this Ganga river. And చూసారా టనెల్స్ ఎలా ఉన్నాయో. సో ఆ టనెల్స్ని బేస్ చేసుకొని ఈ వంతెన ప్రిపేర్ చేశారు. సో కొంచెం ఇది డిఫరెంట్గా అనిపించింది నాకైతే, ఎందుకంటే చాలా టనల్స్ని బేస్ చేసుకుని ఏందబ్బా ఇంత పెద్ద వంతెన అనేసి. అంటే not only this వంతెన, 3 వంతెనలు ఉన్నాయని చెప్పాను కదా, ఆ 3 వంతెనలు కూడా అంతే. కొంచెం ఇక్కడ డిస్టర్బెన్సెస్గా ఉన్నా కూడా ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ. అండ్ ఎందుకంటే మనం వెళ్ళే ఇదిలో ఈ వాయిసెస్ అనేవి ఉంటూ ఉంటాయి. అండ్ వితౌట్ నాయిసెస్ చేద్దాం అనుకున్నా, బట్ కొంచెం వాయిస్ ఉన్న న్యాచురాలిటీగా ఉంటుంది కదా అనేసి నేనైతే ఇలా ఇస్తున్నాను. అండ్ ఏమనుకోవద్దు. అండ్ చూడండి మేమైతే ఎంత పోయినా కూడా వస్తానే ఉంది. అండ్ వాటర్ అయితే ఫ్లోట్ అవుతున్నాయి. ఇక్కడ స్మెల్ అలా ఏమైతే లేదు. అండ్ ఫ్రెష్గా అనిపిస్తుంది. చూసారా అటు సైడ్ ఎంత మంది క్రౌడ్ ఉన్నారో. అండ్ ఇటు సైడ్ కూడా చూడండి, ఆ కార్నర్లో అక్కడ ఉండొచ్చు అంటున్నారు ఆ అఘోరాస్ వాళ్ళంతా. చూడాలండి చూద్దాం. నేనైతే ఎప్పుడు చూడలేదండి అఘోరాని, మీరైతే చూసుంటే కామెంట్ చేయండి. అండ్ చూడండి పోతూ ఉంటే వస్తూ ఉంది, వస్తూ ఉంది, వస్తూ ఉంది. Feel one of the best moment అండి. And feeling happy. And finally we are almost reach to nearest the వంతెన. వంతెన దిగిన తర్వాత ఎట్లా పోవాలి, ఏం పోవాలి అంటే మనకైతే ఇక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ అండ్ ట్రాన్స్పోర్టేషన్స్ అయితే ఉండదు. Remind it. చూడండి ఎంత వంతెన క్రాస్ చేసుకుని వచ్చాం మేము. మా 1.5 చూస్తే కళ్ళు చూస్తూనే దిమ్మంటుంది కదా, ఆల్మోస్ట్ 1.5 కిలోమీటర్ పై మాట అనమాట. అండ్ ఇక్కడైతే న్యాచురాలిటీగా రుద్రాక్షలు ఈ ట్రీకినే పెరుక్కొని వచ్చి అమ్ముతున్నారంట. బట్ చూడండి ఒకటి వచ్చేసి 100 రూపీస్ అని చెప్తుంది ఏమి. అని తీసుకుందామని ఆలోచించాను, బట్ ఎందుకో తీసుకోబుద్ధి కాలేదు, తీసుకోలేదు. బట్ మనం తీసుకుంటేనే కదా వాళ్ళకి. బట్ ఇది చాలా డిమాండ్ఫుల్. అండ్ రకరకాల రుద్రాక్షలు కూడా ఉన్నాయి. కొన్ని రుద్రాక్షలు శివలింగాలు కూడా తయారు చేసినట్టున్నాయి. అండ్ రుద్రాక్ష మాలలు, రుద్రాక్షలు, శివ చూడండి పాములాగా ఎంత బాగా అసలుకి ఇలా ఎలా డిజైన్ చేస్తారో నాకైతే తెలియదు, మీకైతే తెలుసా? అండ్ రుద్రాక్షలతో ఇలా చేయడం అనేది డిఫరెంట్ కదా. ఇవి బాబా అంట, ఏం ముళ్ళల బాబా అంట, ముళ్ళల బాబా అంట. సో ఇలా కూర్చొని బాగా మనీ వస్తుంది. డమ్ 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 బోలో బోలో శంకర బోలో బోలో అంటున్నాడు ఈ బాబా అయితే. చూడండి ముళ్ళులు అయితే ఉన్నాయి. అండ్ ఈయన చూడడానికి చాలా మంది వస్తున్నారు. సో మేము కూడా ఏమైంది అక్కడ ముళ్ళులు బాబా ముళ్ళులు బాబా అంటే మేము కూడా వచ్చాము. సో ఎటు పోవాలైతే తెలియదు. సో మనకి ఇక్కడ సంఘం అంటారు అనమాట. రకరకాల దగ్గర రకరకాలు ఉంటాయి. మొత్తం తిరిగితే మనం డామిల్ అవుతాము. బట్ ఒక దగ్గర ఇక్కడైతే స్టేయింగ్ అయితే ఏమి ఉండవు కాబట్టి మనకు ఓపికన్నంతసేపు తిరగడమే, ఆగడము, రెస్ట్ తీసుకోవడం అలా ప్రాసెస్ అయితే చాలా తక్కువ ఉంటుంది. అండ్ లోకల్ వాళ్ళైతే వెహికల్స్ని ప్రిఫర్ చేస్తారు. అండ్ నాన్ లోకల్స్ వాళ్ళకి మనకి ఇక్కడ బైక్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. బైక్స్లో వాళ్ళు డ్రాప్ చేసి పిక్ చేస్తారు. But too much of cost అసలుకి.
ఇంత కాస్ట్ మనమైతే భరించలేము. అంటే మనకు ఓలా బండులు ఎలానో ఓలా బైక్స్ అన్నట్టుగా వాళ్ళే వచ్చి అప్పుడప్పుడు మధ్య మధ్యలో అడుగుతారు మే పిక్ ఇట్నా అని. సో ఒకవేళ మనకు కావాలంటే వెళ్ళొచ్చు, లేదంటే మనమే ఆల్మోస్ట్ నడుచుకుంటా వెళ్ళిపోవచ్చు. బట్ మేమైతే ఎవరిని పిక్ చేసుకోదలుచుకోలేదు. బట్ ఇప్పటి వరకు అయితే ఆ ఆప్షన్ రాలేదు, ఎందుకంటే we are safe from starting. But ఏదన్నా ఛాన్స్ ఉంటే మాత్రం నడవాలి. ఇక్కడైతే బాగా నీట్గా ఆ ఐరన్ అయితే పరిచేస్తున్నారనమాట, నడవడానికి ఇదిగా ఉంటుందని. మధ్య మధ్యలో వాటర్ కూడా స్ప్రింగ్ చేస్తున్నారు. బట్ ఇక్కడున్న ఎయిర్లో నిమ్ము కొంచెం ఉండడం వల్ల మనం కొంచెం యాక్టివ్గా నడవగలుగుతున్నాము. వాటర్ కూడా ఫెసిలిటీ అయితే కూడా తక్కువ అండి. వాటర్లు అవన్నీ కూడా అమ్ముతారు, మనకు లాగా ఎక్కడ పడితే అక్కడ వాటర్ అలా ఇవ్వరు అనమాట, ఎందుకంటే వాళ్ళ ఇదే అది. చూడండి సంగం అన్ని ఇచ్చారు. అక్కడక్కడ మొబైల్ టాయిలెట్స్ చెప్పాను కదా, ఖచ్చితంగా వరుసగా పెట్టేశారండి. ఎంతమంది అంటే దాదాపు 4 కోట్ల అనేది కూడా తక్కువ ఏమో అనిపిస్తుంది నాకైతే అనిపించేసింది. ఇక్కడ మరచమ్ములు అవన్నీ అమ్ముతూ ఉన్నారు. మేమైతే ఇంకా ఏం తీసుకోలేదు, ఒక రౌండ్ వేద్దాం. చూడండి ఎంత క్రౌడ్ ఉంది కదా అసలుకి. అటు సైడ్ అసలు క్రౌడే లేదనుకున్నాను నేనైతే, బట్ ఇటు చూస్తే అసలు చూడండి ఎంతమంది జనాలు. ఇది ఒక సైడేనండి, ఇలా కొన్ని 20 గేట్స్ దాకా ఉంటాయి అనమాట. ఎక్కడ చూసినా సిమిలర్ క్రౌడ్స్ అండి. ఓలా బైక్ అన్నాం కదా వాళ్ళనమాట, ఆల్మోస్ట్ హెల్మెట్ పెట్టుకొని వాళ్ళు అడుగుతూ ఉంటారనమాట, కావాలా అమ్మా కావాలా అనేసి, అంటే హిందీలోనే అడుగుతారు. సో మనం కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. చూడండి వచ్చే వాళ్ళు వస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎవరు వస్తున్నారు. అసలుకి మిస్ అయితే మాత్రం ఇంకా అసలు చెప్పలేమండి. పెద్ద అందరికీ చెప్తున్నా, ఎస్పెషల్లీ పెద్ద వాళ్ళే రండి, చిన్న వాళ్ళతో రావద్దు. అండ్ చూడండి అమ్ముతూ ఉన్నారు కదా. నేనైతే 2-3 షాపులకి వెళ్ళాను, బార్గెన్ చేశాను. బట్ వాళ్ళు బార్గింగ్ రేట్కి ఇవ్వరు కదా ఈ టైంలో. వాళ్ళు చాలా ఇది బాగా మార్కెటింగ్ కాబట్టి కొంచెం అటు ఇటుగానే ఇస్తారు, బట్ తక్కువ అయితే ఇవ్వరు ఆల్మోస్ట్ అనమాట. ఇది ఒక శివుని వేషంలో ఒక చిన్న అబ్బాయి ఉన్నాడు. ఆ పిల్లని అడిగాను, నన్ను చూసి అడిగి అన్నాడు, రే డ్యాన్స్ వేస్తావా అని అడుగుతున్నా. ఆయన కూడా వాడు ఏం ఇటు తల ఊపుతున్నాడు, అయినా కూడా దమ్మం బోలే అంటున్నాడు. ఇంకా సరేలే ఎందుకులే వాడిని విసిగించడం అనేసి తల ఊపాడు చూడండి, నేను ఎగరను అంటున్నాడు. సరేలే ఇంకెందుకులే వాడిని విసిగించడం అనుకో నేను గమ్ముగా అడిగే కొద్దీ వాడు డుమ్మని ఊపుతున్నాడు వాడు. సారీ వేషంలో ఉన్న శివయ్య. అండ్ ఎక్కడైతే బ్యాంగిల్స్ అమ్ముతున్నారు, బ్యాంగిల్స్ ఒక్క సెట్ వచ్చేసి 50 రూపీస్ అంట. నార్మల్గా మన సైడ్ అయితే 80, అప్పుడప్పుడు మ్యాక్సిమం 100 రూపీస్ అండి. లాస్ట్ 100 రూపీస్ కన్నా ఎక్కువ ఉండదు అండ్ 100 రూపీస్ తక్కువ ఉండదు. బట్ ఇక్కడ 50 రూపీస్ చెప్పారు. బట్ బ్యాంగిల్స్ అంత దూరం తీసుకొని పోవాలంటే కొంచెం డెలికేట్ కాబట్టి నేనైతే తీసుకోలేదు. బట్ ప్రైజెస్ కనుక్కుందామని అయితే చూస్తున్నాను. బట్ రకరకాల బ్యాంగిల్స్ కదా, ఆడవాళ్ళకి బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం కదా. అండ్ ఇక్కడైతే నార్త్ సైడ్ ప్రతి ఒక్కరు ఒక చేతి నిండా గాజు, రెండు చేతి నిండా ఆడవాళ్ళు గాజులు వేసుకుంటే నాకైతే సూపర్గా అనిపించింది. I want try it once అనిపించింది, ఖచ్చితంగా ట్రై చేస్తాను ఇదైతే పక్కా. అండ్ చూడండి రుద్రాక్షలు ఎన్ని టైప్స్ ఆఫ్ రుద్రాక్షలు ఉన్నాయి. అండ్ వచ్చేసి అండ్ వైట్ పూసలు, దండలు, రుద్రాక్ష మాలలు అండ్ టాటాయిస్ టైప్వి, రాగివి అన్నీ ఉన్నాయండి. బట్ అన్నీ చూసాము. అండ్ మేమైతే బాబాలు ఇక్కడ ఉంటారని చెప్పారు కదా, ఈ బాబాల కాడికి చూద్దాము, ఒక రౌండ్ వేద్దాం అనుకున్నాం. వాళ్ళకైతే ఒక మనీ ఇస్తే ఇంటర్వ్యూ ఇస్తారంట. మరి నేనైతే ఎవరికైతే ఇవ్వలేదు. బట్ చూద్దాము దూరం నుంచి ఎలా ఉందో ఒక అవుటర్ వ్యూ అనేసి. ఎక్కువ షాపింగ్ కాకుండా తక్కువ షాపింగ్లో కొంచెం ఇదిలో పోతా ఉన్నాము. బట్ బాబాలు అయితే కనిపించిన కాడికి కనిపిస్తూ ఉన్నారు. చూడండి బాబాలు ఎంత బ్లెస్సింగ్ ఇస్తున్నారు. నేను కూడా ఒక బాబా కాడ బ్లెస్సింగ్స్ తీసుకుంటాను. ఇదండి ఏదేకో ఇదర్ దేకో, చూసారా బాబాలు పిలుస్తున్నారు, రండి రండి ఇదరావో మై ఇదేతా అనేసి. చూడండి. బట్ మోనాలిసా అయితే కనపడలేదండి నాకు. మోనాలిసా కోసం వచ్చానని చెప్పాను, బట్ మోనాలిసా కనపడలేదు. తిరిగే ప్రతిసారి ఇక్కడ అమ్ముంటదేమో మోనాలిసా, ఇక్కడ అమ్ముంటదేమో అనిపిస్తూ ఉంటది. బట్ ఎక్కడైతే మోనాలిసా టైప్ అలా కనిపించలేదు. బట్ అక్కడక్కడ కొంచెం కలర్ఫుల్గా ఉన్నారు ఉండడం అయితే లేడీస్. బట్ వాళ్ళని చూపించలేదా, ఓకే అది మిస్ అయిపోయింది, మేము కొంచెం బిజీగా ఉండేసి. బట్ చూడండి బాబాలు అండ్ చిన్న డేరాలు వేసుకొని ఇక్కడ కాశీ నుంచి వచ్చారు, మరి ఎక్కడి నుంచి వచ్చారు మరి మనకు తెలియదు కానీ. బట్ కన్నె బాబాలు కూడా ఉన్నారు. కన్నె బాబాలు పిలుస్తున్నారు, రావు రా రా అంటున్నారు. ఇలా పిలుస్తుంది. నేనైతే ఎక్కడికి పోలేదు, జస్ట్ వీడియో నుంచి లాంగ్ నుంచి తీసుకున్నాను. చూడండి బాబాస్ బూడిద వేసుకొని అఘోరాలు, సారీ అండి అఘోరాలు, అఘోరాస్ ఆల్ అనమాట, అఘోరాలు. అండ్ అక్కడక్కడ బాబాలు కూడా రెండు ఇద్దరు కూడా. బట్ చాలా డిఫరెంట్గా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. డిఫరెంట్గా అంటే ఫస్ట్ టైం లుక్ చేశాను కదా, మీరు లుక్ చేశారు డైరెక్ట్గా ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేస్తుంటే మాత్రం ఒక కమెంట్ చేయండి, I already seen అనేసి. అండ్ ఇక్కడ వాళ్ళకి కొంచెము రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువనే చెప్పాలనిపించింది నాకెందుకు, నాకైతే తెలియదు. బట్ ఎందుకో too much of hard workers ఏమో. దర్శనము అవన్నీ పక్కన పెడితే మనకి ఇక్కడ పుణ్యస్నానం కోసం కాబట్టి మేమైతే పుణ్యస్నానం చేసాము. ఇక్కడ ఫుడ్ అదంతా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది కాబట్టి చూస్తున్నాము. అండ్ ఇక్కడైతే ఏదో అమ్ముతున్నారు, కోట్స్ అమ్ముతున్నారు. అండ్ యాక్సెసరీస్ ఇవన్నీ ఆడవాళ్ళు చూస్తే మాత్రం టెంప్ట్ అయిపోతాం కదా, మేమైతే టెంప్ట్ అయిపోతాం. బట్ ఈరోజు మాత్రం లాంగ్ నుంచి వచ్చాం కాబట్టి పెద్ద టెంప్ట్ అవ్వకుండా వెళ్ళాలనుకుని ఫిక్స్ అవుతున్నాను. చూద్దాం మరి ఎంతవరకు ఉంటుందో. సో అన్నీ ఉన్నాయండి. అందరు షాపింగ్లో బిజీ బిజీగా ఉన్నారు, నేను వీడియోలో బిజీ బిజీగా ఉన్నాను. అండ్ ప్రైజెస్ అవన్నీ అడుగుదాము ఏమేమి ఉన్నాయో. సో ఆల్మోస్ట్ మనకాడ కూడా దొరుకుతాయి, బట్ ఇక్కడ ప్రయాగ్రాజ్లో నుంచి తీసుకొచ్చాము అనే ఫీలింగ్ కోసం మనం కొనుక్కోవడం. నేనైతే అందుకని ఎస్పెషల్లీ, లేకపోతే నేనైతే ఏం కొనను ఇంత దూరం నుంచి మోసుకొని పోవడానికి. బట్ కొంచెం గుర్తుగా మెమొరబుల్గా ఉంటాయి అన్న ఒక కాన్సెప్టేను. బట్ ఓకే నైస్ టు ఖచ్చితంగా ఏదో పర్చేస్ చేయండి, ఏదో ఒకటి తక్కువ ఎక్కువ పర్చేస్ చేయమని చెప్పాను కానీ నేను తక్కువ పర్చేస్ చేయొచ్చు.
బట్ ఇక్కడైతే పోతూ ఉంటే వస్తూ ఉన్నాయండి, ఐస్ క్రీమ్స్ దొరుకుతున్నాయి. అండ్ మేమైతే నడవలేకపోతున్నాము, we need try అనమాట, టైర్డ్ అయిపోయాం చాలా. సో అందుకనేసే కొంచెము ఓపిక్గా ఉండండి, కొంచెం ఓపిక్గా డిజైన్ చేసుకోండి ప్రైజెస్ కూడా, అండ్ సేఫ్గా రండి అని మళ్ళీ చెప్తున్నాను. సో ఇక్కడ ఏదో చేస్తున్నారండి ఈ అఘోరాలు, నాకైతే ఏం అర్థం కాలేదు. ఫస్ట్ గమ్ముకున్నాను, తర్వాత సరే ఏందో చేస్తున్నారు అనిపించింది. అవేదో రాలేదో పెట్టి మంటేసుకున్నారు చుట్టూ. అండ్ చూసారా ఎంత ఇదిగా ఉందో అసలుకి. ఎక్కడ చూసినా వెహికల్స్ చూసారా, వెహికల్స్ ఉన్న వాళ్ళు సేఫ్ అనమాట. మళ్ళీ ట్రైన్ వచ్చినా కూడా కష్టమే. అండ్ చెప్పాం అటు సైడ్ వాటర్ అమ్ముతున్నారు కదా వాటర్కి. సో అది కొంచెం దగ్గరకు వచ్చాం సంగం దగ్గరికంటే వాటర్కి దగ్గరలో. సో అక్కడ కూడా క్రౌడ్ అంటే కొంచెం మనం ఫార్లో ఉన్నాం కాబట్టి మధ్య పెద్ద క్రౌడ్ అనిపించలేదు. సో ఇక్కడైతే కొంచెం దగ్గరలో ఉన్నాం కాబట్టి ఫుల్ ఆఫ్ క్రౌడ్ ఉంది. సో లైక్ పుణ్యక్షేత్రాలు, ఇదేదో అపచ్చి అనమాట. నేనైతే అడిగి ఇప్పించుకున్నానండి, కొద్దిగా ఇమ్మని చెప్పాను, ఇచ్చారు నాకైతే. డబ్బులు అయితే ఇయ్యలేదు నేను దానికి, అంటే కొంచెం టేస్ట్ చేద్దామని బాగుంటే తీసుకుందాం అనుకున్నా, కానీ నాకైతే పెద్దగా నచ్చలేదు. ఈ కుంకుమలు, ఈ అభిషేకం ఇవన్నీ దేవునివి, కొంచెం దేవుని కాడ తీసుకొని పోయి పెట్టుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే ఇంత పుణ్యక్షేత్రంలో నుంచి మనం తీసుకొని పోతాం కాబట్టి మరచంబు అలాంటివి తీసుకొని పోవాలి. తీసుకొని పోయి ఇక్కడ మనం ప్రయాగరాజ్ నుంచి తీసుకొచ్చిన వాటర్ని తీసుకొని పోయి గంగాజలాన్ని దేవుని దగ్గర పెట్టి దేవునికి అభిషేకం చేసుకున్నా కూడా చాలా పుణ్యం వస్తుంది, చాలా మంచిది. చూడండి ఎంత బాగున్నాయో అసలుకి క్లైమేట్ అండ్ సరౌండింగ్స్ అండ్ ప్రజలు అసలుకి టైడే అవ్వడానికి కూడా సమస్య లేకుండా ఉన్నాము. చూసారా? సో మీకైతే ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ మేము ఇక్కడ నుంచి నెక్స్ట్ వారణాసికి వెళ్దాం అనుకున్నాం. వారణాసిలో కూడా మీకు ఎలా ఉన్నాయి వీడియోస్ నేను ఖచ్చితంగా తీసి పెడతాను. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మనమైతే దగ్గరకు వచ్చేసాము. అంటే అటు సైడ్ వాటర్లో మనం పుణ్యస్నానాలు చేసాం కదా, బట్ ఇటు సైడ్ కూడా వచ్చి పుణ్యస్నానం చేస్తారు. అంటే మామూలుగా మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ 3 సార్లు చేస్తే ఇంకా మంచిదంట. బట్ ఈ క్రౌడ్లో మేము కష్టం కాబట్టి అటు సైడ్ చేసాము కాబట్టి మళ్ళీ ఇటు సైడ్ వచ్చి పుణ్యస్నానం చేయాలని ఇటు సైడ్ వచ్చాము. ఇక్కడ మనకి వాష్రూమ్స్, రెస్ట్ రూమ్స్, బాత్కి అట్లా ఏమీ ఉండవు పోతుంది. వాష్రూమ్కి అయితే వెళ్ళొచ్చు, బట్ స్నానం చేయడం కొంచెం కష్టం. ఇదే ఇక్కడ పుణ్యస్నానమే స్నానం ఆల్మోస్ట్, మళ్ళీ వెళ్ళం. నేనైతే కొంచెం కాళ్ళు కడుక్కొని నెత్తి మీద వాటర్ జల్లేసుకుంటాను, ఎందుకంటే అటు సైడు నేను స్నానం చేశాను, ఇటు సైడ్ అయితే కొంచెం ఇంకా అనిపించలేదు. ఇంత దూరం వచ్చాం కదా, ఖచ్చితంగా చేయండి, నేను చేయలేదని కాదు, ఖచ్చితంగా మీరైతే ఖచ్చితంగా చేయండి. చూడండి ఇటు సైడ్ నుంచి చూస్తే అటు సైడ్ ఎంతమంది జనాలు కనిపిస్తున్నారు. ఇందాకైతే పెద్ద క్రౌడ్గా లేదు.
మార్నింగ్ అవర్స్లో కాబట్టి. బట్ ఇప్పుడైతే టూ మచ్ ఆఫ్ క్రౌడ్ అయిపోయింది. ఇప్పుడైతే అటు సైడ్ ఉన్నా కూడా ఇంత క్రౌడ్ అని మాకే షాక్ వచ్చిండేది. అమ్మ దేవుడా, ఎంతమంది జనాలు. మనం ఒకవేళ పోలేకపోతే అంటే బోటింగ్లో కూడా తీసుకొని వెళ్తారంట. అంటే అక్కడ నుంచి అక్కడ వంతెన రాలేకపోయినా కూడా బోటింగ్లో కూడా తీసుకొని వెళ్తారు. బట్ కొంచెం వాళ్ళకి అమౌంట్ చేస్తుండాలి. సో పుణ్యస్నానం అంటే అంత ఈజీ కాదు కదా. ఇంత దూరం వచ్చి ఈ వాటర్లో మనము స్నానం చేసినప్పుడు మన పాపాలు అన్నీ కడిగేసి మనం పుణ్యలోకానికి వెళ్తాము అని ఇంతమంది కడుక్కున్నారు, కడుగుతున్నాము, స్నానాలు చేస్తున్నాము, చాలా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. సో మీరు రావాలనుకుంటే మాత్రం సేఫ్గా రండి, రావద్దని అయితే మేము చెప్పలేము. బట్ రావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా సేఫ్గా రండి, జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇంత క్రౌడ్లో పిల్లలు వద్దు, అండ్ పెద్దవాళ్ళే మనమే స్ట్రగుల్ అయిపోతాము. యాక్చువల్గా మేము రావడం అయితే మాకు 50 రూపీస్ తీసుకున్నాం పర్ హెడ్. రైల్వే స్టేషన్ నుంచి సంగం అంటే ఇదండి కనిపిస్తుందా హెలికాప్టర్ రైడ్ ఇస్తారంట. 1300 1500 చెప్పారు one ride. So anybody wants to try it definitely. పిల్లోడికి కూడా పుణ్యస్నానం చేపిస్తున్నారు చూడండి, సూపర్గా. మనమే కాదు పిల్లోడికి కూడా పుణ్యస్నానం చేపిస్తున్నాడు. ఆ పిల్లోడికి కూడా జన్మధన్యం అయిపోయి ఉంటుంది. సో బోటింగ్ ఇదంతా అక్కడ కనిపిస్తున్నాయా, అడ్డంగా కొంచెం కట్టేస్తున్నారు. అవేంటంటే ఆ బోట్స్ అన్ని ఇట్లా స్నానానికి డిస్టర్బెన్స్గా ఉండకూడదని చెప్పేసి ఒక ఆనకట్టలాగా ఆ బోట్స్ని అటు సైడు ఇట్లా స్నానానికి ఇటు సైడ్ అన్నట్టుగా పెట్టారండి. చూసారా ఎంత క్రౌడ్ ఉందో, ఎంత బాగా స్నానాలు చేసేసుకొని ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సో ముందు మనిషి వెనకాల మనిషి మిస్ అయితే మాత్రం ఇబ్బంది పడిపోతాము. కాబట్టి మన వెనకాల ఒక మనిషి, మన మనిషి తిరుగుతూ ఉండాలి. గంటలు కనిపిస్తున్నాయా? నాకైతే ఒకటి కొనుక్కోవాల్సింది, నేనైతే కొనుక్కుంటాను. సో నేనైతే ఒక గంట తీసుకున్నాను, కంజిర, నేను ఒక కంజిర కొనుక్కున్నాను. సో ప్యాక్ చేసుకొని రిటర్న్ అయిపోవాలి ఇంకా ఆల్మోస్ట్. బట్ ఇక్కడ నుంచి ఎట్లా వెళ్ళాలి అనేది it's too much of task అంట, ఫుల్ ఆఫ్ క్రౌడ్ అంట. అన్ని బార్కెట్స్ అవన్నీ టైట్ చేసేసారంట. ఎందుకంటే టూ మచ్ క్రౌడ్లో ఉన్నారు కాబట్టి ఇంకా ప్రజల్ని కంట్రోల్ చేయలేమనే ఫీలింగ్తో అందరిని ఆపేసి ఇంకా వాకబుల్, ఆల్మోస్ట్ వాకబుల్లే పోయే మాదిరిగా ఉన్నాం మేము. మాకైతే కష్టపడి కష్టపడి ఒక 30 మినిట్స్కి మనకి ఒక ఆటో దొరికింది. ఇది కూడా యాక్చువల్ మేము 50 రూపీస్తో బయటకు వచ్చాము, బట్ ఇది 500 రూపీస్ సో వెళ్తున్నామండి. అంటే 500 పర్ హెడ్ అని కాదు, టోటల్గా మేము 250కి అలా వచ్చాము. ఇప్పుడు 3 మెంబర్స్ కలిపి 500 దాకా పోతున్నాము. సో అంత కాస్ట్ అయిపోయింది. అస్సలకి ఎవ్వరు రాలేదు. మేమైతే ఎంత గుంజుకున్నామో తెలుసా, ప్లీజ్ బై ప్లీజ్ బై అంటే. ఇప్పుడు ఇక్కడికి రావడానికి మాకు ఆల్మోస్ట్ ఒక ఆల్మోస్ట్ 15 కిలోమీటర్స్ వాక్ చేసామంటే మీరు నమ్మతారు నమ్మరు. లగేజ్ తీసుకొని వాటర్ తీసుకొని వస్తుంటే అస్సలకి అది కాదు, దాహం అయితే వేయలేదు కానీ కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. బట్ 2 దగ్గర మాకు ఫుడ్ పెట్టించారు, ఫుడ్ వాళ్ళే పెట్టారు, రోటీ అవి. యాక్చువల్గా నేను అది వీడియో తీయలేకపోయాను, కొంచెం టైర్డ్ అయిపోయామన్నమాట. ఎక్కడ వెహికల్ దొరక ఎలా పోవాలో తెలియకుండా ఒక మెంటల్ వాతావరణము. ఇది మామూలుగా తక్కువ కాదండి, మనం ఆల్మోస్ట్ వచ్చేసాము అక్కడ నుంచి.
అయినా కూడా మాకైతే సరికి ఒక్క వెహికల్ కూడా దొరకలేదు. అసలుకి ఎంత రిక్వెస్ట్ చేసుకున్నామో, రిక్వెస్ట్ చేసుకోగా రిక్వెస్ట్ చేసుకోగా ఫైనల్గా ఇది దొరికింది. ఇంక ఇది కూడా చాలా కష్టం మీద. అండ్ ఇది ఎక్కించుకోవడానికి కూడా పాపం ఈయనకు మేము చాలా కృతజ్ఞతలు చెప్పుకున్నాము, కృతజ్ఞత భయ్యా అని కూడా. సో ఈయన తీసుకున్న దానికి ఇక్కడ వెయిటింగ్కి ఈయనకి ఇవ్వచ్చు అనిపించిందండి మాకైతే. ఈయన డ్రాపింగ్ కాదు కానీ వెయిటింగ్ అయితే ఖచ్చితంగా అంత అమౌంట్ ఇవ్వచ్చు. Thank you for who dropping me. And చూడండి క్రౌడ్ అయితే ఆగడం లేదు, ఫుల్ ఉందండి. బట్ ప్లీజ్ సేఫ్గా రండి, రావాలనుకున్న వాళ్ళు మాత్రం పిల్లల్ని తీసుకొని రావద్దు. Thank you for watching my videos. And మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మేమైతే రీచ్ అయిపోతున్నాం. నెక్స్ట్ మా ప్రయాణం వచ్చేసి వారణాసి. వారణాసిలో కలుద్దామండి ఖచ్చితంగా. చూస్తున్నారా ఎంత అసలుకి ఇంకా పోలీసులు వీళ్ళు వాళ్ళు ఇంకెవ్వరు ఆపలేకున్నారు, అంత క్రౌడ్ ఉంది అసలుకి. ఇంత క్రౌడ్లో ఇంత ఇదిలో అసలు మేము ఎట్లా వచ్చేసామా అనిపించేసింది అసలుకి. మొత్తం జామ్, జంక్షన్ జామ్ అంటారు కదా, అట్లా అంతా ఆగిపోయిందండి, ఎక్కడ లేదు అసలుకి. పోలీసులు ఆర్మీస్ ఎంత మంది ఉన్నారంటే అంతమంది వచ్చేసారు డ్యూటీలకి, ఎవ్వరు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు ఈ క్రౌడ్ని. బయట నుంచి చూస్తుంటే ఏమో అనుకున్నాం కానీ అసలు లైవ్లో చూస్తుంటే మాత్రం ఆ ఎక్స్పీరియన్స్, ఈ లగేజ్ ఎక్కడ పెట్టుకోవడానికి కూడా కుదరదు కదా, ఎక్కడ పెట్టలేము మనం, ఎక్కడ పోతే అక్కడ. ఇక్కడ కుంభమేళా పార్కింగ్ అంట. సో పార్కింగ్ ఇక్కడ అందరు ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ కూడా జరుగుతుంది, మేమైతే చూడలేము. సో వచ్చే వాళ్ళకి 1 వీక్ స్టేయింగ్ లెక్క రండి ఖచ్చితంగా, ఏదైనా అవైలబిలిటీ ఉంటే అన్నీ చూసుకొని రండి. ఇలా మాలాగా తొందర తొందరగా పోకుండా నిదానంగా రండి. మాకైతే తప్పదు కదా, జాబ్ చేసుకోవాలి, పోవాలి చాలా డ్యూటీస్కి, అండ్ లీవ్స్ కూడా కష్టమే కానీ బట్ కొంచెం ఫ్యామిలీ టైం స్పెండ్ చేసే అయితే ఖచ్చితంగా రండి. అండ్ మేమైతే ఇంకా ప్రయాగ్రాజ్ని బాయ్ బాయ్ చెప్తున్నాము. సో బాయ్ చెప్పేసి we are living from Prayagraj. ఇంకెప్పుడో మళ్ళీ మేబీ మే not కదా, 144 ఇయర్స్ కంట. Thank you అండి, thank you all for subscribing and watching. Bye.